దిస్ వెల్కమ్ న్యూస్ మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో డి కేటెడ్ బీసీ కమిషన్ చైర్మన్ బుసాని వెంకటేశ్వరరావు జిల్లా కలెక్టర్ విజేంద్ర బోయి అదనపు కలెక్టర్ లోకల్ బాడీ శివేంద్ర ప్రతాప్ రెవెన్యూ అదనపు కలెక్టర్ మోహన్ రావు వివిధ బీసీ సంఘం నాయకులు వినతి పత్రాలు అందజేశారు మరియు విలేకరుల సమావేశంలో మాట్లాడిన బీసీ కమిషనర్ చైర్మన్ మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ శ్రీమతి విజయేంద్ర పుడి గారికి అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ మోహన్ రావు గారికి మా సెక్రటరీ సైదుల్ గారికి ఇక్కడికి విచ్చేసిన అధికారులకు ప్రెస్ మీడియా మిత్రులకు అందరూ కూడా నమస్కారం ఈ డెడికేటెడ్ కమిషనర్ గవర్నమెంట్ రెండు వారాల కింద ఆర్డర్స్ ఇష్యూ చేసినారు డెడికేటెడ్ కమిషనర్ ద వారి యొక్క పరిధి ఏంటంటే ఈ స్థానికత ఎలక్షన్ సంబంధించి బీసీ రిజర్వేషన్స్ వాళ్ళు కేటాయించడము వార్డు వారిగా గ్రామ పంచాయతీ వారిగా తర్వాత మండల స్థాయిగా జిల్లా పరిషత్కు బీసీ రిజర్వేషన్ ఏ విధంగా ఉండాలనేది వాళ్ళు గైడ్ లైన్స్ డిసైడ్ చేసి గవర్నమెంట్కు నివేదిక సమర్పించవలసిందని ఒక నెల రోజులు టైం ఇచ్చినారు ఈ సందర్భంగా ఇప్పుడు ఇది ఐదో జిల్లా ఇది మహబూబ్ నగర్ దీనికంటే ముందు నల్గొండ కరీంనగర్ హైదరాబాదు ఆరా డిస్టిక్ట్ అయిపోయింది ఈ ఐదు జిల్లాలతోటి ఆల్మోస్ట్ డిస్ట్రిక్ట్ టూర్ అయిపోతుంది దీనికంటే ముందు భారత పీసీ కమిషను మిగతా ఐదు జిల్లాలు వారు టూర్ చేసినారు వారు సేకరించిన డేటా ఇన్ఫర్మేషన్ రిప్రజెంటేషన్స్తో ఇవన్నీ కూడుకొని ఒక నివేదిక సమర్పించవలసి ఉన్నారు అయితే ఇది ఎందుకంటే హైకోర్టు పుట గవర్నమెంట్ ఎయిత్ లోపల ఈ రిజర్వేషన్స్ గురించి ఫైనలైజ్ చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పినారు కాబట్టి ఈ నివేదిక అంత లోపల ఇస్తే బీసీ రిజర్వేషన్ వస్తుంది హైకోర్టు సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారంగా ఈ బీసీ రిజర్వేషన్ స్థానికత వాళ్ళకి ఇవ్వాలంటే ఒకటి డెడికేటెడ్ కమిషన్ కాన్స్టిట్యూట్ చేయాలి అది మొన్న హైకోర్టు డైరెక్షన్స్ ప్రకారంగా బీసీ కమిషన్ కాదు సపరేట్గా ఉండాలని చెప్పి వాళ్ళ ఆదేశాలు ఇచ్చినా హైకోర్టు దాని ఆదేశాలను అనుకొని ఈసారి ఇది కాన్స్టిట్యూట్ చేసినారు బీసీ కమిషన్ రికమెండేషన్ ప్రకారంగానే బీసీస్కు రిజర్వేషన్ దీనికి స్థానికత ఎలక్షన్స్లో వాళ్ళు పొందుపరచాలి कमिशन जेनरल के अलावा सेक्रेटरी अलावा पीछे से निकला हुआ कमिशनर ने आई सिर्फ उस आमंत्रित श्रोम है कि स्वागतम चेतन होना है। अभी आगे की दर्शो मतलब प्रबंध की मांचना मतलब किसी रिजर्वेशंस है पांच चेहरे नहीं కమిషనర్ గారు ఈ సందర్భంగా చాలా జిల్లాలలో మన బీసీ సంఘాలతో సమావేశాలు నిర్వహిస్తూ వారి అభిప్రాయాలు తీసుకోవడం అనేది చేస్తూ ఉన్నారు దాంట్లో భాగంగా రోజు మా భూనగర్ జిల్లాలో మన కమిషన్ పబ్లిక్ హియరింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు ప్రెషర్ కుక్కర్స్ స్టెయిన్లెస్ స్టీల్స్ కంటే మట్టితో చేసేది డబల్ కాస్ట్ ఈ నాలుగు వేలు ఎనిమిది వేలు

ఈ కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినందుకు ఇందులో పాల్గొన్న ప్రతి అధికారుల కన్నా కూడా ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ పొలిటికల్ పవర్ ఇస్ మాస్టర్ చేయడం పొలిటికల్ పవర్ అనేది లేకపోతే మనం వివరం కూడా ఏం చేయలేము తర్వాత ఈ ఏసీ ఇప్పుడు సబ్బండ వర్గాలకు సంబంధించిన పేదవాళ్ళు అయితే ఉన్నారు ఎట్లా పిల్లకలం జరుగుతుంది దానిలో కొన్ని వ్యక్తిగత వివరాలు కూడా తీసుకుంటారు తీసుకోకుండా బాగుంది తెలియజేస్తూ E